సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని
నశించు వారికి వెర్రితనముగాను.
రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
ఆ, కాబట్టి ప్రార్థన చేసుకో. ప్రభు ఈ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించమని యేసు ప్రశస్తమైన నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కరెక్ట్గా నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉంది, త్వరగా నేను ముగించేస్తాను. ఇక్కడ అపోస్తలుల ఆ, నశించు వారికి వెర్రితనంగా ఉంటుంది, రక్షింపబడే మనకు శక్తి ఉంటుంది.
నశించుచున్న వారికి వెర్రితనము
రెండు కార్యాలు కనబడుతుంటున్నాయి. ఒకటి, సిలువ అనేది చాలా మందికి వెర్రితనంగా ఉంది, కొంతమందికి అది శక్తి అయి ఉంది. దాని గురించి మనం ఈరోజు చూసుకుందాం. అంటే ఈ సిలువను గురించి చాలా చాలా విషయాలు చెప్పవచ్చు. అయితే ఈరోజు ఇంకొక విధంగా దేవుడు వాక్యంలో ఏముందో ఈ సిలువను గురించి మనం చూద్దాం. అయితే సిలువ చాలా మందికి అర్థం కాదు. ఏం చెబుదా? సిలువ ఘోరమైన పాపులను చంపే ఒక శిక్ష అది. ఏమేది? ఘోరమైన పాపులను చంపే ఒక ఒక శిక్ష అది. దాన్ని సిలువ వేస్తారు. అలాంటి దాంట్లో సిలువని యేసు ప్రభుని వేసినారు. అయితే ఈ సిలువలో యేసు ప్రభు పడడానికి కారణం ఏమిటంటే లేఖనాలు అనేక మర్మాలు చెప్తుంటున్నాయి అన్నమాట. ఒకటి, ఈ సిలువలో రెండు కర్రలు కనపడుతున్నాయి. ఏం బాగా గమనించాలి, ఏం కనపడుతున్నాయి?
రెండు కర్రలు.
ఈ రెండు కర్రలు, ఈ రెండు కర్రల గురించి క్లుప్తంగా మనం చూసుకొని ఈరోజు ముగించుకుందాం. కాబట్టి ఈ రెండు కర్రల గురించి ఈరోజు ధరం చేసుకుని, ఈ రెండు కర్రలు ఒకటి నిలువుగా ఉంటుంది, ఒకటి అడ్డంగా ఉంటుంది. మీరు చెప్తారా నిలువు కర్ర ఏం చెప్తుందో చెప్తారా? అడ్డ కర్ర ఏం చెప్తుందో మీరు చెప్తారా? రెండు కర్రలు ఉన్నాయి. ఈ రెండు కర్రలు కూడా అర్థాలు ఉన్నాయి అంటున్నాను. నిలువు కర్ర ఏమంటుందంటే కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై రెండో వచనం ఏం చెప్తుందో చూద్దాం.
శాశ్వతమైనది.
ఆ,
నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము.
ఆ, ఆ, చాలు చాలమ్మా.
శ్రమయు.
ధర్మశాస్త్రము అనేది సత్యం అంట. ఈ కర్ర పేరు ఏం పేరు? సత్యం. రెండవ కర్ర పేరు ఏమిటంటే అది ఇంకొక అధ్యాయంలో అంటే దేవుని కృప. ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చెను, అయితే దేవుని యేసుక్రీస్తు ద్వారా కృప వచ్చిందంట. ఏమొచ్చింది? ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా అంటాడు. మళ్ళా ఏమంటాడు యోహాన్లో? కృపా సత్య సంపూర్ణుడుగా వచ్చినంటే, అంటే ధర్మశాస్త్రం అనేది ముందు వచ్చింది, అది మొదటి కర్ర. రెండో కర్ర ఏది? యేసు ప్రభు రూపంలో కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలోకి వచ్చినాడు. ఇప్పుడు ఈ రెండు కర్రలు కూడా ఇలా కనపడుతున్నాయి. అంటే ఈ రెండు కర్రలు ఏం చేయబోతున్నాయని మనం చూసినట్లయితే రోమ ఆరు ఇరవై మూడు వచనం ఏం చెప్తుందంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం అంట. ఏమంట?
అంటే ఎవడైతే పాపం చేస్తాడో, ఎవరైతే తప్పు చేస్తారో ఆ రోజు నుంచి ఆ యొక్క ధర్మశాస్త్రం వెంటాడుతూ ఉంటదంట. ఏం చేస్తుంటదంట? వెంటాడుతుంట. ఇప్పుడు చూడు, ఎవరే కానీ ఇప్పుడు ఎవరో ఒక ముసలోడు, వాడు ఎవరినో చంపి ఎన్నో ఏళ్ళైనాక ముసలోడైనా పోయినాక పట్టుకున్నారు వాడిని. ఏమ ముసలోడైనాక పట్టుకున్నాడు. అంటే ఏమో చట్టం అనేది వెతుకుతూనే ఉంటది అనమాట. ఏం చేస్తుంటది? ఎక్కడన్నా ఉండి వాడిని వెతుకుతూ ఉంటది. అట్లా ధర్మశాస్త్రం కూడా ఏం చేస్తుంటే పాపము ఎవరైతే చేస్తారో వాడు ఎమ్మిడితే పడతా పడతా ఉంటది. ఏం చేస్తుంటే నువ్వు చచ్చిపోవాలా, నువ్వు పాపం చేసినావు, నువ్వు చచ్చిపోవాలా. ఎట్లయితే పోలీసు వాడు ఏమంటాడంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు జైలు పోవాలా అని ఎమ్మడి పడతాడో, ఈ ధర్మశాస్త్రమైన కర్ర కూడా ఏమంటది? వెంటాడుతూ ఉంటది కర్ర. ఏ నువ్వు బలాన్ని బెదర్ చూడలేదని చేసినావా, అదిగో అని వెంటాడుతూ ఉంటది అనమాట. కాబట్టి ఇది ప్రతి ఒక్కరిని ఏం చేస్తుందంటే దండిస్తుంది. అది ఏమైపోతుందంటే దండిస్తుంది, అందరూ మరణం అయిపోతా ఉంటారు. ఆ కర్ర దండిస్తుంది, మరణం అవుతుంది. అయితే దేవుని కృప అనేది యేసయ్య ఒక తల్లిగా వచ్చి ఏం చేస్తున్నాడంటే అడ్డపడి, నాయనా ఇప్పుడు తల్లి అడ్డం పడుతుంది కదా, తండ్రి కొడతా అంటే ఏమంటే వద్దు వద్దండి వద్దండి నేను వాడికి చెప్పుకుంటానండి, ఏ హోంవర్క్ రాస్తాడండి రాస్తాడండి నేను రాపిస్తానని. చూడండి, కొన్ని తల్లులు దెబ్బలు ఆయన మీద పడుతుంటాయి, దెబ్బలు ఆయన మీద పడుతున్నా కానీ సహించుకొని అబ్బా అబ్బా అంటుంటది, కానీ పిల్లలు మాత్రం వదులు, వద్దండి నేను రాపిస్తానంటది. ఇది దేవుని కృప. ఒకసారి ఆమేన్ అని చెప్దామా?
ఆమేన్.
ఈరోజు ఈ శ్రమ దినాలలో ఒక పాపిని రక్షించడానికి యేసయ్య అంతే శ్రమ పడుతున్నాడు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి దీన్ని క్లుప్తంగా మనం ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, యేసయ్య కృప ఎలాంటిదంటే మా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం చూడండి.
అయినను మునుపు దూరస్తులు అయిన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ కాబట్టి ఇప్పుడు దేవుని కృప కృప అనేది ఏమైపోయిందంటే, దేవుడు మనం తప్పు చేసినాం కాబట్టి దేవుడి దగ్గరకు వెళ్ళలేక అవకాశం లేదు, ప్రార్థన చేసే అవకాశం లేదు, ఆరాధన చేసే అవకాశం లేదు. అయితే ఎప్పుడైతే యేసయ్య వచ్చి ఆ కృప మనల్ని విస్తరించిందో, ఇప్పుడు డైరెక్ట్ గా దేవుని మందిరంకి వచ్చి మనం ఏం చేస్తున్నాము? ఆరాధన చేస్తున్నాం. అక్క ఆరాధన చేస్తుంది, వీళ్ళు ఆరాధన చేస్తున్నారు, అందరూ ఆరాధన చేస్తారు. ఇది ఎవరి ద్వారా కలిగింది? ఇంతకుముందు లేదు. దేవుడు ఏం చెప్తాడు? ఆ స్ట్రైట్ కర్ర ఏం చెప్పేది? తప్పు చేసి మళ్ళీ దేవుడి మందిరానికి ఎట్లా వస్తావు, బయట ఉండు పో, బయటకు ఉండే. అయితే ఇప్పుడు కృప ఏం చేస్తుంది? లోపలికి పిలుచుకొస్తాను. ఏం చేస్తుంది? నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? కృప ఇప్పుడు ఏం చేస్తుంది? అడ్డ కర్ర ఏం చేస్తుంది?
లోపలికి తీసుకొచ్చి అంటే చూడండి వాక్యం ఎంత బాగా చెప్తుందో చూడండి. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఆరో వచనం చూడండి.
కృపా సత్యము వలన దోష దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
ఆ ఆ కాబట్టి ఈడు ఏం చెప్తున్నాడు? బాగా వినాల. కృప సత్యం రెండు కలిస్తే ఏం జరుగుతుందంట?
సత్యము వలన దోషము.
ఆ ఏం జరుగుతుందంట?
ప్రాయ దోషమునకు ప్రాయశ్చిత్తము.
దోషం ప్రాయశ్చిత్తము
ఇప్పుడు మన ఇంట్లో ఒక సాంబ్రాణి పొగ వేసేవాడు వస్తాడు. వాడు ఒట్టి సాంబ్రాణి పొగ అట్లా మూసి చూస్తే ఇంట్లో స్మెల్ వస్తుందా? రాదు. వాడు ఏం చేస్తాడు? దాన్ని నిప్పులో వేస్తాడు. ఈ నిప్పు సాంబ్రాణి కలిస్తే ఏమొస్తుంది? అది మన ఇంట్లోకి ఏమో ఏమో ఎలా అవుతుంది? ఆనందమును కలుగజేస్తుంది. అదే సామెతల్లో ఉండే గ్రంథకర్త ఏమంటంటే, ఈ కృప సత్యము కృప వేరే వేరేగా ఉంటే మనిషికి ఏం లేదు, విడుదల లేదు.
లేదు.
ఏమ్మా సత్యం ఏమంటది? ఆయన తప్పు చేసి చనిపోవాలంటది. కృప ఏమంటది?
రక్షింపబడాలి.
రక్షించాలంట. అవి రెండు దూరంగా ఉంటే మనిషికి ప్రాయశ్చిత్తం అవదు. అందుకే సామెతల గ్రంథకర్త ఏమంటాడంటే, ఈ రెండు కలుసుకుంటే ఏమవుతుందంట?
ప్రాయ దోషమునకు ప్రాయ
ప్రాయశ్చిత్తం జరుగుతుంది, అంటే విడుదల పొందుతాడు అనమాట. ఎనభై ఎనభై ఐదో అధ్యాయము పదో వచనం చూడండి.
కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి.
ఆ ఎంత వండర్ బైబిల్, ఎంత వండర్ అండి. ఈ రెండు కర్రల గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉందో చూడండి. అక్కడైతే ఏమంటుంది? కృపా సత్యం ద్వారా ప్రాయశ్చిత్తం కలుగనని చెప్తుంది. ఇక్కడ ఒకటి ముద్దు పెట్టుకుంటున్నాయట. ఇప్పుడు ఈ సిలువ ఒకటికొకటి ముద్దు పెట్టుకుంటున్నాయా లేవా?
అవును అవును. గుర్తుపెట్టు.
ఇప్పుడు తండ్రి దగ్గరకు వెళ్ళి యేసయ్య ఏమంటున్నాడు? వేడుకుంటున్నాడు. ఇవి కలుసుకున్నాయి. అందుకొరకు ఈరోజు మనకి ఆరాధన చేసే అవకాశం. హల్లెలూయా చెప్దామా? కాబట్టి ఈ సిలువలో ఇంత మర్మం అనేది చూడండి ఒకసారి. మరి ఇంకొక మాట నేను ఎక్స్ప్లెయిన్ చేసి ముగిస్తాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చూడండి.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని.
ఆ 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 కొట్టాలని ఎంత ఐడియా. ఈయన ఏమంటున్నాడు ఒకసారి మత్తయి సువార్త పదిహేడు పద్దెనిమిదిలో ఏమంటాడు? నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకొచ్చినాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారం యేసయ్య కూడా రాయెత్తి ఆమెను కొట్టాల.
చెప్పండి, ఇప్పుడు ఏం చేస్తాడు యేసయ్య? ఇప్పుడు వాక్యాలంతా కృపా సత్యం వలన ప్రాయశ్చిత్తం కలిగింది, కృప ఒకటి ఒకటి ముద్దు పెట్టుకుంటున్నాయి, ఇవన్నీ చదివినావు. ఇప్పుడు యేసయ్య ముందు డైరెక్ట్ గా ఒక కేసు వచ్చి నిలబడింది. ఇప్పుడు ఆయన ఎలా డీల్ చేస్తాడు దాన్ని? ధర్మశాస్త్ర ప్రకారము ఆయన కూడా ఆయన కొట్టాల వ్యభిచారం చేసింది.
మోషే ధర్మశాస్త్రం
కృప ప్రకారం ఆయన ఏమంటాడు?
రక్షించాడు, రక్షించడానికే వచ్చాను
నశించిన దాన్ని వెతికి రక్షించడానికే వచ్చిన. అంటే ఒకవేళ ఆయన మాట ప్రకారం అంటే నశి ఈమె చెడిపోయింది, ఈమెను రక్షించాలా అనేది ఆయన ధ్యేయము. మరి ఈయన మాట ప్రకారం ఆమెను రక్షిస్తాడా? ధర్మశాస్త్రం ప్రకారం ఆమెను చంపుతాడు.
రక్షిస్తాడు.
ఏం చేస్తాడు?
రక్షిస్తాడు. మీలో పాపం చేయవాడు ఎవడో దోషిస్తాయి.
రక్షిస్తాడు. ఆమేనని చెప్దామా?
ఆమేన్.
కాబట్టి ఏమంటే ఆయన ఏ ఆడ చేసే ఆయన కార్యం చూడండి. ధర్మశాస్త్ర ప్రకారము ఆయనని క్షమించినప్పుడు ఆ పాపము, ఈయన లోక పాపమును మోయి గొర్రెపిల్ల కాబట్టి ఆ పాపం ఈయన మీద పడిపోతాంది.
ఆమేన్.
ధర్మశాస్త్రాన్ని నెరవేర్చక వచ్చినాడు ఆయన. అంటే ఆ పాపాన్ని వేసుకుంటున్నాడు. ఈరోజు నా పాపాన్ని ఆయన వేసుకుంటున్నాడు. ధర్మ ఆస్ పర్ ధర్మశాస్త్ర ప్రకారము ఆయన ఒక గొర్రె, ధర్మశాస్త్ర ప్రకారము ఒక గొర్రెను ఎత్తుకొని పోయి ఒక యాజకుడి కాడ పెట్టి, అయ్యా నేను పలానా పాపం చేసినాను, దానికి బదులుగా ఈ గొర్రె ఈ గొర్రెకి నువ్వు ప్రార్థన చేసి దీన్ని బలి అన్నప్పుడు ఆయన ప్రార్థన చేసి దాన్ని బలిస్తాడు. ఈ బాటలే ఈ గొర్రెనే యేసయ్య. ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారము ఆయన మీద ఇది పడిందా లేదా? ఎప్పుడైతే నేను క్షమించినాను అన్నాడో ఆడు ఏమైపోయిందంటే ఆయన ఆ పాపము ఆయన మీద పడిపోయింది.
పాపం వేసుకున్నాడు.
ఎందుకంటే బాప్తిస్మ యోహాను ఏమన్నాడు? ఈయన లోక పాపములు మోయి మోసుకొని పోవు గొర్రె పిల్ల అంట, దేవుని గొర్రె పిల్ల అంట.
దేవుని గొర్రె పిల్ల
ఇప్పుడు ఈ పాపం ఎవరి మీద పడింది? దేవుని మీద పడింది.
యేసుక్రీస్తు
ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారం అన్నాడు. అయితే ధర్మశాస్త్రం ప్రకారం ఆయన ఆ కృపగా ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఆయన రక్షిస్తాడు. ఏం చేస్తున్నాడు? రక్షిస్తాడు. ఆయన శారీరకంగా సిలువకు తను తను అప్పు చెప్పుకున్నాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినాడు. కృపగా ఆయన్ని రక్షించమ్మా, ఇంక మళ్ళా నువ్వేం చేయొద్దు, పాపం చేయొద్దమ్మా, ఇంకా ఆ పాపం నేను భరించినానమ్మా.
నూతన జీవితం.
నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వేలాడితివి.